అబ్బా! నేను పర్ఫెక్ట్‌గా స్టిచ్ చేస్తాను. కానీ నాకు కస్టమర్స్ అయితే రావట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కస్టమర్స్ వస్తే బావుండు. ఒక రూపాయి వచ్చిద్ది కదా! మనం పడే కష్టానికి అనుకుంటారు చాలామంది. కానీ కస్టమర్స్‌ని ఎవరిస్తారు అనేదే చాలామందికి డౌటు. దీనికోసం మనము ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. మనకి కస్టమర్స్ ఎలా వస్తారు? మనం కస్టమర్స్‌ని ఎక్కడి నుంచి రాబట్టుకోవాలి? మనం కస్టమర్స్‌ని పోగొట్టుకోకుండా ఎలా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి అనేది ఈ వీడియో, ఈ స్లీవ్స్ డిజైన్స్ చూస్తూ మాట్లాడుకుందాం. Welcome back to my channel. ఈరోజు వీడియో అయితే ఇది. ఓకే, సింపుల్గా మనకి కస్టమర్స్ అనేది ఒక్కళ్ళన్నా వస్తే బాగుండు అనుకుంటాం కదా. ఆ ఒక్కళ్ళు ఇంకా ఇద్దరికి చెప్తారు, ఇద్దరు అనేది ముగ్గురికి చెప్తారు. ముందు మనం ఆ ఒక్కళ్ళని ఎలా రాబట్టుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. ముందు అసలు మీకు కొంచెం బ్లౌజ్కు స్టిచ్ చేయటం వచ్చనుకో, ముందైతే ఒక పలక మీద మీ నెంబర్ వేసి, మీ ఫోన్ నెంబర్ వేసి ఒక పలక మీద ఇక్కడ బ్లౌజులు స్టిచ్ చేయబడును అని చెప్పి జస్ట్ ఒక వర్డ్ రాసేసి మీ గేటుకి కానీ లేదంటే ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్లో దేనికో దానికి తగిలిచ్చేసేయండి. పలక ఎంతండి, ఒక 20 రూపీస్ అయితే అయిపోతుంది. ఓకే, చిన్న బడ్జెట్లో మనము మన వ్యాపారాన్ని మనమే డిస్ప్లే చేస్తున్నాం, అంటే మనము ప్రమోషన్ లాగా చేసుకుంటున్నాం అనమాట. ఓకే, ఈ విధంగా ఒక నలుగురు అమ్మలకైనా తెలుస్తుంది కదా, చుట్టుపక్కలైనా తెలుస్తుంది కదా మనము స్టిచ్ చేస్తాము అని. ఓకే, ఇదైతే బెస్ట్ మెథడ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వర్కౌట్ అవుతుందనుకో, ఒకళ్ళు ఇద్దరు వస్తారు మన దగ్గరికి. ఒకళ్ళు ఇద్దరు కాదండి, అసలు మనం ఆ ఒక్క కస్టమర్కి బ్లౌజ్ మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇచ్చామనుకో, ఆమె వేరే వాళ్ళకి చెప్తుంది. అప్పుడు మీ దగ్గరికి ఇద్దరు పర్సన్స్ వస్తారు. ఆమె ఇంకొకళ్ళకి చెప్తుంది, అప్పుడు మీ దగ్గరికి ముగ్గురు పర్సన్స్ వస్తారు. ఓకే, రోజుకి 2 బ్లౌజులు కుట్టుకున్నా మనకు తప్పేమీ లేదండి. ఎక్కువ బ్లౌజులు ఒక 10 బ్లౌజులు 5 బ్లౌజులు ఒకేసారి రావాలంటే రావు కదా. రోజుకి 2 బ్లౌజులు మినిమం, లేదా ఒకటి, అసలు లేవు అనుకోకుండా. ఓకే, ఈ విధంగా చిన్న చిన్నగా అయితే మన టైలరింగ్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయింది, సరే మెల్లమెల్లగా వస్తున్నారు కస్టమర్స్, ఇంకా రెగ్యులర్గా రావాలి, నాకు ఒక రోజు ఉండట్లేదండి పని, ఇంకో రోజు బాగా 2-3 బ్లౌజులు కుడుతున్నాను అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకో మెథడ్ చెప్తాను. ఆ రెండో మెథడ్ ఏంటంటే మనము కస్టమర్స్ని ఎలా రాబట్టుకోవాలి అనేది కదా. ఇప్పుడు ఫ్యాన్సీ షాపులు ఉంటాయి కదండి, ఫ్యాన్సీ షాప్స్, మళ్ళీ టైలరింగ్ షాప్స్, మనకంటే పెద్దవాళ్ళు అంటే సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ షాప్స్ దగ్గరికి వెళ్ళండి. నేను ఇలా స్టిచ్ చేస్తాను అని చెప్పండి. మీ బ్లౌజ్ కాస్ట్ ఎంత అండి అని అడగండి. వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ దాని మీద మనము ఒక 50 రూపీస్ తగ్గించే తీసుకుంటామని చెప్పండి. ఓకే, మేము 50 రూపీస్ తగ్గించే తీసుకుంటామండి, మళ్ళీ మీరు బ్లౌజ్ నాకు స్టిచ్చింగ్కి ఇచ్చినందుకు నేను ఎంతో కొంత మీకు ఇస్తాను అని చెప్పండి. ఒక 30 అయినా లేదా 50 అయినా వాళ్ళకి ఇస్తాను అని చెప్పండి. అంటే బ్లౌజు కుట్టించుకునే వాటి మీద. ఓకే, వాళ్ళకి ఎంత కొంత కమిషన్ ఇస్తాను అని చెప్తే మీకు బ్లౌజులు వాళ్ళు ఇప్పిస్తారు, కంపల్సరీ ఇప్పిస్తారండి. అలా ఇప్పించే వాళ్ళు కూడా ఉన్నారు. అలా టైఅప్ అయ్యి తీసుకోండి, బ్లౌజులు స్టిచ్ చేయండి. ఉండే కొంది ఉండే కొంది వాళ్ళు మీకు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. ఎందుకంటే స్టిచ్చింగ్ బాగుంటే మీకు కస్టమర్స్ వాటంతట వాళ్ళే పెరుగుతారు. ఓకే, ఈ విధంగా అయితే బెస్ట్ మెథడ్ ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అర్థం కాకపోతే వీడియోలో అర్థం కాలేదని చెప్పండి కామెంట్ సెక్షన్లో, నేను ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఫ్యాన్సీ షాప్స్ దగ్గర లేదంటే ఇళ్ళ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి. మీరు చెప్తే తప్ప ఎవరికి తెలీదు కాబట్టి చెప్పి నేను మిషన్ కుడతానండి అని చెప్పండి. మీకు కూడా ఎంతో కొంత ప్రాఫిట్ ఇస్తానండి నాకు బేరం తీసుకొస్తే అని చెప్పండి. ఓకే, ఆ విధంగా మనకి కస్టమర్స్ వస్తారు. వాళ్ళతో గొడవలు ఏం పెట్టుకోవద్దండి. వాళ్ళు అడిగిన దాని మీద ఒక 10 రూపాయలు ఎగస్ట్రానే ఇవ్వండి. అప్పుడు ఇంకా మీకు ఎగస్ట్రా తీసుకొస్తారు. మనకి బేరం కావాలి కాబట్టి మనం ఎన్ని బ్లౌజులైనా స్టిచ్ చేసుకోవచ్చు బేరం వస్తే. ఓకే, ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.